Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, Govt ఉద్యోగులకు 42% ఫిట్మెంట్పై కీలక నిర్ణయం అనేది రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించిన బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం అయితే సాధారణ బదిలీలు ఏప్రిల్ మే నెలలో పూర్తి చేయాలని కూడా తెలంగాణ గెజిట్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన టీజీఓసిఏ డిమాండ్ చేసింది. టీజీఓ ఆధ్వర్యంలో ఏలూరు శ్రీనివాసరావు ప్రధాన కార్యదర్శి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి వినతి పత్రాలను అందించడం అయితే జరిగింది. రెండవ వేతన సవరణకు సంబంధించి పీఆర్సీ ఏదైతే విషయం ఉందో దాన్ని తక్షణమే స్పందించాలని టీజీఓ డిమాండ్ చేస్తున్నట్టు సమాచారం. అయితే 42% ఫిట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని 2024 జనవరి 1 నుంచి 2025 జూలై 1 వరకు బకాయిలున్న 4 డిఏలను కూడా విడుదల చేయాలని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు అయితే అందజేయడం అయితే జరిగింది. పీఆర్సీ అదేవిధంగా నివేదిక గడువు ముగిసి దాదాపు 22 నెలలు దాటిపోయిందని కూడా సమాచారం. 2026 బడ్జెట్లో కూడా వీటిపై ఎటువంటి ప్రస్తావన లేని కారణంగా పీఆర్సీ అమలుకు నిధులు కేటాయించాలని కూడా మంత్రులకు, ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా మనకు ఇతర అధికారులు స్పష్టంగానైతే వారికి వినతి పత్రాలు అందించడం అయితే జరిగింది. త్వరలోనే 42% ఫిట్మెంట్పై కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక సూచనలు జారీ చేయడం జరిగింది. 2026 సంబంధించి బడ్జెట్లో ఈ యొక్క వీటిపై అంశంపై లేవనెత్తే సూచనలు ఉన్న కారణంగా 42% ఫిట్మెంట్ ఇస్తే చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఒక శుభ అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.